మాణిక్యం విషయంలో సీతాకాంత్ ఇచ్చిన ట్విస్ట్ మామూలుగా లేదు. పై మెట్టు మీద కూర్చోన్న మాణిక్యంని ఏకంగా ఒక్కసారిగా లాగి కిందకు తోసినట్టు అయింది మాణిక్యం పరిస్థితి. ఓవైపు రామలక్ష్మి, ధన ఇద్దరూ కలిసి పిల్లల జీవితాలతో ఆడుకునే తండ్రి నిన్నే చూస్తున్నామంటూ నిందిస్తారు. అసలు ఏం అర్థం కాదు మాణిక్యంకి, ఇదేంటి ఇంత ట్విస్ట్ ఇచ్చాడు అల్లుడు అనుకుంటూ తన చేతిలో గుప్పెట్లో పెట్టుకోవాలనుకున్నాడు సీతాకాంత్ కుటుంబాన్ని. కానీ తీరా చూస్తే పూర్తిగా రివర్స్ అయిపోయింది. ధన ఏమో నేను ప్రేమించిన అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్లి చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండి నేను చచ్చిపోతానంటూ బెదిరిస్తాడు. మొత్తానికి తన కొడుకు మీదున్న ప్రేమతో సీతాకాంత్ కాళ్ళు పట్టుకుంటాడు మాణిక్యం. కానీ ససేమిరా ఒప్పుకోనంటాడు సీతాకాంత్. ఇదంతా కావాలని చేస్తూ ఉంటాడు సీతాకాంత్. మాణిక్యం అంతటా మాణిక్యం వచ్చి నా కొడుక్కి నీ చెల్లికి పెళ్లి చేయమని చెప్పేలాగా ఈ కథ అంతా నడిపి ఉంటాడు. మొత్తానికైతే సీతాకాంత్ కూడా లాస్ట్కి పెళ్ళికైతే ఒప్పుకుంటాడు. సిరిధనాలైతే హ్యాపీ. ఇక రామలక్ష్మి విషయానికి వస్తే సీతాకాంత్ చేసిన ఈ యొక్క పనితో రామలక్ష్మికి ఒక్క రేంజ్లో సీతాకాంత్ మీద ఇష్టం పెరిగిపోతుంది. అనుకున్న విధంగానే సిరిధనాల పెళ్లి కూడా జరుగుతూ ఉంటుంది. కానీ రామ విషయంలోనే సీత చాలా బాధపడుతూ ఉంటాడు. పెళ్లి నాటకం ఆడుతున్నా రామలక్ష్మిని నిజంగా ప్రేమిస్తున్నాడు కదా సీతాకాంత్. మరి రామలక్ష్మికి ఆ విషయం తెలిస్తే, అందులో వీళ్ళ పెళ్ళి అయిపోయిన తర్వాత రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అసలు నిజం తెలిసిపోతే. మరి రామ విషయంలో సీత ఏం చేయబోతాడనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.